Hello everyone, welcome back to our channel. అందరికీ భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ 3 రోజులలో ఈ ఒక్క చిన్న పని చేసినట్లయితే ఇంట్లో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు అనేటువంటివి కలుగుతాయి. అదేంటనేటువంటిది మనం వీడియోలో చూద్దాము. అయితే ఈ పండుగ రోజులలో ముందుగా మనం ఏం చేయాలి అంటే, మొట్టమొదటిగా పొద్దున్నే సూర్యోదయానికంటే ముందుగా స్నానం ఆచరించి ఇలా గడపకు పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని ఇంటి ముందు చక్కటి రంగవల్లులతోటి ముగ్గు అనేటువంటిది వేసుకొని చక్కగా కలర్స్ అనేటువంటివి నింపుకోవాలి. అలాగే ఇలా చేసిన తర్వాత మనము ప్రత్యేకంగా చేయాల్సింది ఏమిటి అంటే, ఈ 3 రోజులలో మనము ఖచ్చితంగా గొబ్బెమ్మలు అనేటువంటి ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఈశాన్య మూలలో కూడా ఇలా రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా గొబ్బెమ్మలు పెట్టుకొని ఈ గొబ్బెమ్మలకు మనము పూజ అనేటువంటిది చేసుకోవాలి. అంటే ఎలా చేసుకోవాలి అంటే, అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, రేగు పండ్లు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రేగు పండ్లు, చెరుకు గడ్డలు అనేటువంటివి వేసుకొని మనము పూజ అనేటువంటిది చేసుకోవాలి. తర్వాత అక్కడ పూల రేకులు కూడా సమర్పించుకోవాలండి. మనము ఈ గొబ్బెమ్మలను భూమాతగా భావించి పూజ అనేటువంటిది చేసుకోవాలి. అయితే ఈ పూజలో మనము సమర్పించినటువంటి పండ్లను కానీ చెరుకు గడలను కానీ పక్షులు అనేటువంటివి తింటాయి, లేదా చిన్న చిన్న చీమలు కానీ ఏమైనా కీటకాలు కానీ అవి తీసుకుంటాయి. దాన్ని జీవకారుణ్యము అని అంటారు. అలా తీసుకున్నట్లయితే మనకు ఉన్నటువంటి దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి. అయితే ఇలా మనము పసుపు, కుంకుమలు, గంధం, అక్షంతలు అనేటువంటివి సమర్పించి మనము పూజ చేసుకున్న తర్వాత లాస్ట్లో అక్కడ ధూపం అనేటువంటి చూపించినట్లయితే ఇంట్లో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు అనేటువంటి కలుగుతాయి. అయితే ఈ గొబ్బెమ్మలను మనము ఏర్పాటు చేసుకున్నప్పుడు అంటే ఇవి ఆవు పేడతో చేసుకోవాలి. మరి సిటీలలో ఆవు పేడ అనేటువంటి దొరకదు కదా అని అంటే మనకు పిడకలు అనేటువంటి దొరుకుతాయి. ఆ పిడకలను నానబెట్టుకొని ఇలా మనము ఒక అంటే గౌరమ్మలాగా తయారు చేసుకుని అందులో ఒక గరిక అనేటువంటిది పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో అనేటువంటిది పూజ చేసుకోవాలి. ఈరోజు భోగి కదండి, నేను భోగి రోజు చేసినటువంటి పూజ ఇది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పూజ మొత్తం చేసి నేను మొట్టమొదటిగా ఎప్పుడైనా గణపతికి గరికను అనేటువంటిది సమర్పిస్తాను. ప్రతి ఒక్కరు గణపతిని మొదటగా పూజించడం అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. వీలైతే ప్రతిరోజు గరక సమర్పించుకోండి. మనం చేసేటువంటి పనుల్లో విఘ్నాలు అనేటువంటివి తొలగుతాయి. తర్వాత ఇంకా లక్ష్మీనారాయణను పూజించుకున్నాను ఈరోజు. శ్రీ లక్ష్మీ కవచము మరియు అష్టాక్షర మంత్రం అనేటువంటి రెండు విలీనం చేసి చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్నట్లయితే లక్ష్మీనారాయణలో ఒక అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఏకాదశితో కలిసి వచ్చింది కాబట్టి మనము ఆ లక్ష్మీనారాయణను పూజించుకున్నట్లయితే వారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రలో కాగలుగుతాము. ఇక్కడ నైవేద్యంగా నేను ఏం పెట్టానంటే బెల్లము మరియు చెరుకు గడను సమర్పించాను. లేకపోతే మీరు పాయసన్నమైనా చేసి పెట్టుకోవచ్చు. రేపు సంక్రాంతి రోజు పాయసన్నం అనేటువంటి చేసుకుని ఇంట్లో పాలు పొంగించుకొని మనము నైవేద్యం అనేటువంటిది వండుకోవాలి.
11 సార్లు శ్రీ లక్ష్మీ కవచము, దాంతో పాటుగా అష్టాక్షర మంత్రమును ఓం నమో నారాయణ అష్టాక్షర మంత్రమును ఈ లక్ష్మీ కవచంతో కలిపి చదివాను.
అలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మనము పాత్రలు అవుతాము.
11 సార్లు చదివి ఇలా పూలతోటి అభిషేకం చేసుకున్నాను నేను.
ఒకవేళ పాలు పొంగించినట్లయితే ఆ అమ్మవారి కరుణకు మనం దూరమైనట్టే అండి. అందుకోసం దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపు సంక్రాంతి రోజు ఖచ్చితంగా పాలు అయితే ఇంట్లో పొంగించుకోండి. అలా పొంగించినటువంటి పాలతోటి నైవేద్యం అనేటువంటిది చేసి మనము అమ్మవారికి సమర్పించుకోవాలి. లక్ష్మీ అంటే అమ్మ లక్ష్మీనారాయణను మనము పూజించుకుంటాం కాబట్టి ఇది గురువారంతో కలిసి వచ్చింది సంక్రాంతి అనేటువంటిది.
చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. Thank you for watching.